మా ఇంట్లో మునక్కాయ టమాటా కూర వండితే మా ఆయన తగ్గేదేలే అంటారు. అంత బాగా కుదురుతుంది, అంతే చక్కగా తింటారు కూడాను. మరి అలాంటి మునక్కాయ టమాటా కూరని మీకోసం సింపుల్గా ఎలా చేసుకోవాలి వీడియోలో చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయిని ప్లేస్ చేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మన పోపు దినుసులు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్రను కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయ చీలికలు ఒక 3, తర్వాత ఇందులోకి గుప్పెడు కరివేపాకుని అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ తరుగును కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మన మునక్కాయ ముక్కల్ని కూడా వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఇందులోకి ఒక చిన్న గ్లాస్తో నీళ్లు పోసి ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి మునక్కాడ మొత్తం కూడాను మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న ఒక 5 టమాటాలను కూడా వేసుకొని చిటికెడు పసుపు అలాగే ఉప్పు, కాస్త మిరియాల పొడిని కూడా వేసి కాసిన్ని నీళ్లు పోసుకొని మొత్తం కలుపుకొని వీటిని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. టమాటా ఈజీగా త్వరగా మగ్గిపోతుంది కాబట్టి ఒక 5 నిమిషాలు సరిపోతుంది. తర్వాత ఇందులోకి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికిస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీరని చల్లేసి కలిపేసి చపాతీలో కానీ అన్నంలో కానీ సర్వ్ చేశారంటే ఆహా అని అనాల్సిందే. మరి కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా. ఉంటానే.